అనాథలకు అభాగ్యులకు అండగా జయశంకర్ ఫౌండేషన్ సేవలు భేష్. వ్యక్తిగతమైన, సంఘమైన, సమాజమైన ఏ కార్యక్రమంలోనైనా వెనుకడుగు వేయకుండా తనకు తోచిన సహాయాన్ని అందిస్తూ ముందుకు పోతున్న ట్రస్ట్ చైర్మన్ ఐలు మారుతి అభినందనీయుడని, సమాజంలో కొందరు పేరు పలుకుబడి కోసం సహాయాలు చేస్తూ పేరు గడిస్తారు. కానీ తనకు జరిగిన ఓ సంఘటనను ఆదర్శంగా తీసుకుని జీవితంలో తనకు సమాజం ఒక మంచి సేవకుడిగా గుర్తించాలంటే సమాజానికి నిస్వార్థ సేవ చేయడం అనే లక్ష్యాన్ని ఎంచుకుని పలు సేవా కార్యక్రమాలు పాలు పంచుకుని తరిస్తున్నారు. విద్య, వైద్యం, అన్నదానం, కంటి, గుండె ఆపరేషన్లు, వికలాంగులకు కృత్రిమ కాళ్లు అమర్చుట, పేదల పెళ్లిళ్లకు ఆర్థిక సహకారం, విద్యార్థులకు కంప్యూటర్ శిక్షణ, ఇలా ఎన్నో కార్యక్రమాలు విజయవంతంగా అమలు చేస్తూ సామాజిక సేవలో తనకు ఎవరూ సాటిలేరని నిరూపించుకుంటున్నారు. అలాగే చిట్యాల మండలం పాసిగడ్డ తాండా గ్రామంలో తల్లిదండ్రులు కోల్పోయిన నలుగురు అనాథ పిల్లలను చేరదీసి తన స్వంత డబ్బులు ఏడు లక్షలు ఖర్చు చేస్తూ ప్రస్తుతం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్న తీరు తను చేస్తున్న నిస్వార్థ సేవకు నిజమైన నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ప్రొఫెసర్ జయశంకర్ ఆశయ సాధన కోసం ట్రస్ట్ ఏర్పాటు చేసి సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తనతో పాటు నా టీం సభ్యులు కూడా పాల్గొంటున్నారని అన్నారు.
ప్రస్తుతం మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం పాసిగడ్డ తండాలో ఉన్నాం. ఈ తండాకు సంబంధించిన భూక్యా సురేష్ వసంత దంపతులు అనారోగ్య కారణాల చేత చనిపోవడం జరిగిందని తెలిసింది మనకు. తర్వాత వాళ్ళ పిల్లలు ఏదైతే మనకి ఇక్కడ మనం విజువల్స్లో చూస్తామో ఈ నలుగురు పిల్లలు కూడా అనాథలుగా మారిళ్ళు. ఈ అనాథలకు వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఇల్లు కూడా వర్షాల కాలంలో పూర్తిగా నేలమట్టం కావడంతో ఇదే జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు చెందిన జయశంకర్ ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్ ఐలు మారుతి అనే ఒక వ్యవస్థాపక అధ్యక్షులు ఈ పిల్లల్ని దత్తత తీసుకొని వారికి నిలువ నీడ లేనిది గ్రహించి నేనున్నా అండగా అంటూ వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాం. మాధవ సేవే మానవ సేవ అనే ఒక నానుడి నిజాన్ని ఇలా ఐలు మారుతి నిజం చేస్తూ ప్రజల చేత సమాజం చేత ఒక గుర్తించబడి మంచి వ్యక్తిగా రాణిస్తున్నాడు. అనేక సామాజిక అంశాలు సామాజిక సేవ కార్యక్రమాలు చేస్తూ ఈ జిల్లాకు జయశంకర్ ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్గా ఒక మంచి గుర్తింపు తీసుకొస్తారని మేము భావిస్తున్నాం. ఇప్పుడు మనం పాసిగడ్డ తండాలో ఉన్నాం. ఒకసారి మనం వాళ్ళ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం. పాసిగడ్డ తండా. మేము నలుగురు అన్నతమ్ములం, అనాథలమైనాం. రీసెంట్గా టూ ఇయర్స్ బ్యాక్ మా మమ్మీ చనిపోయింది. ఇప్పుడు మాకు ఉండడానికి నీడ లేదు. ప్రస్తుతానికైతే జయశంకర్ ఫౌండేషన్ చైర్మన్ ఐలి మారుతి అన్న ముందుకు వచ్చి మాకు అండగా నిలబడ్డాడు.
మేము నలుగురం నాలుగు దిక్కులు ఉండేవాళ్ళం. ఇప్పుడు మా ఇల్లు అవుతుంది. రీసెంట్గా మొన్ననే టూ మంత్స్ అవుతుంది స్టార్ట్ చేసి, ఇంకో నెల వరకు కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు మేము నలుగురం ఒక దగ్గర ఉండొచ్చు. ఐలి మారుతి అన్నకి ధన్యవాదాలు.
మాకు అన్నీ మా అన్నే చూసుకుంటాడు. కానీ ఏ వస్ మా మమ్మీ పేరు సురే వసంత, మా నాన్న పేరు సురేష్. మేము మా అన్న చూసుకుంటాడు. మా చదువులు గిట్ల మా అన్నే అన్నీ చూసుకుంటాడు. మాకు ఒక టూ మంత్స్ బ్యాక్
మారుతి,
మారుతి అన్న ఇల్లు కట్టిస్తాడు. అప్పటి నుంచి అప్పటి నుంచి మేము అందరూ ఒకటే దగ్గర ఉండవచ్చు.
ఇప్పుడు ఏం చదువుతారా నువ్వు?
నేను ఇప్పుడు సెవెంత్ క్లాస్ చదువుతాను.
ఇప్పుడు మారుతి అన్న ఇల్లు కట్టిస్తాను కదా, నీకు ఎట్లా అనిపిస్తుంది?
సంతోషం అనిపిస్తుంది.
వారి సహాయ సహకారాలు ఉన్నాయా మంచిగా మీకు? మిమ్మల్ని మంచిగా చూసుకుంటానా? రైట్.
అందరికీ నమస్కారాలు. అలాగే METRO UDAYAM టీ వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇంటర్వ్యూ తీసుకున్నందుకు. నా పేరు ఐలి మారుతి, నేను ప్రొఫెసర్ జయశంకర్ ఫౌండేషన్ చైర్మన్. Sir Jayashankar sir Telangana గురించి ఆయన జీవితాన్ని త్యాగం చేసింది కాబట్టి ఆయన పేరు మీద ఈ ట్రస్టు మేము ఒక రెండు వేల పదిహేడులో స్థాపించడం జరిగింది. అప్పుడు నేను degree final year final year చదువుతున్నాను. ఆయన ఆశయాలను ముందుకు తీసుకు వెళ్దామనే సంకల్పంతో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎక్కడ ఆపద ఉంటే అక్కడ మోరంచ వా వాగచ్చి ఊరు కొట్టుకపోయినప్పుడు కూడా అక్కడ అనేక సేవా కార్యక్రమాలు చేసినాం. భూపాలపల్లి జిల్లా వంద వంద పడకల హాస్పిటల్లో ప్రతిరోజు నిత్యాన్నదానం పెడతా ఉన్నాం. అలాగే చెప్పుకుంటూ పోతే అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం. అందులోనే భాగంగా ఈరోజు గత రెండు నెలల నుండి మన పాసి చిట్యాల మండలం పాసిగడ్డ గ్రామంలోని నలుగురు అనాథ పిల్లలు వీళ్ళ అమ్మ నాన్న అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. వీళ్ళకి ఎలాంటిది గూడు లేదు, నీడా లేదు, ఎక్కడ పడితే అక్కడ పక్షులు లెక్కలు అయిపోయిండ్లు. వీళ్ళ పరిస్థితి నేను సోషల్ మీడియాలో చూసి వీరికి ఎలాగనైనా ఇల్లు కట్టేయాలనే సంకల్పంతో వచ్చి వీళ్ళ పరిస్థితిని తెలుసుకొని వీళ్ళను ఇల్లు స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మా నేను ఒక కోటీశ్వరుని కాదు, నేను ఒక ఉన్నత బిడ్డని కాదు, నా కొంచెం ఆ భూ భూమి అమ్ముకొని సేవ చేయడం జరుగుతుంది. నేను ఒక ఇక్కడ మనం ఉండిపోయడానికి రాలేదు. రోజులు పెరిగిన కొద్దీ మన ఆయుష్ తగ్గుతూనే ఉంటుంది. ఎప్పుడు చనిపోతాం మన మనకు తెలియదు. కాబట్టి ఉన్నంతసేపు నలుగురు సహాయం సహాయం చేసి వెళ్ళిపోయినప్పుడు మన ఎంబడి నలుగురు వస్తే కనీసం మనం పాడమోసేదాన్ని కూడా నలుగురు సంతోషపడితే అది సరిపోతుందని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే జయశంకర్ సారు మన జీవితాన్ని త్యాగం చేసిండు కాబట్టి అలాంటిది ఆ గొప్ప మహనీయుని పేరు మన జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు పెట్టింది కాబట్టి ఆయన పేరు ఆయన పేరును మేము ఆయన ఆదర్శంగా తీసుకొని ఈ జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ సహకారం కానీ దాతల సహకారంగా ఉంటే తెలంగాణలో దీన్ని మొత్తం అన్ని జిల్లాలకు విస్తరిస్తామని తెలియజేస్తా ఉన్నాను. జయశంకర్ సార్ మన మధ్య లేకపో లేకపోవడం చాలా బాధాకరం. అయినా కూడా మన మా గుండెల్లోనే మన అందరి గుండెల్లోనే చిరకాలం నిలుచుంటాడు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం కోసం ఈ ట్రస్ట్ను ఏర్పడడం ఏర్పాటు చేయడం జరిగింది.
అంతే. కాశీగడ్డ తాండ అనాథ పిల్లలకు కట్టించేది డబల్ బెడ్రూమ్ ఇల్లు మోడలు. ఇది వచ్చేసి కిచెన్. ఇక్కడ కిచెన్, ఇందులో ఇది బెడ్రూము, ఇది ఒకటి బెడ్రూము, ఇది ఒకటి, మళ్ళీ ఇది ఇది బెడ్రూము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ హాల్ వస్తుంది, ఇక్కడ హాలు. మళ్ళీ అదే విధంగా ఇక్కడ లాట్రిన్ బాత్రూమ్ వచ్చేస్తుంది.
దన్న నాకని చదువు.
చుట్టూ కాంపౌండ్ వాళ్ళు వచ్చి చిన్నగా గేట్ వచ్చేసి క్లియర్ చేసేస్తాం మొత్తం.
ఓకే.
వన్ మంత్లో క్లియర్ చేసేస్తాం.